Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాజ్ ఆఫీస్కు వెళ్ళి హడావుడి చేస్తూ ఉంటాడు. ఇక స్టాఫ్ అందరినీ పిలిచి ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా ఆడుకుంటూ ఉంటాడు. ఇక ప్రతి ఒక్కరూ కూడా రాజ్ ప్రవర్తన చూసి షాక్ అవుతూ ఉంటే ఇక మధ్యలో శృతి భయం భయంగా, మేడం మీరు ఎక్కడున్నారు మేడం, రండి మేడం, రాజ్ సార్ రెచ్చిపోతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంతలోనే రాజ్ చూసి శృతి ఫోన్ని స్విచ్ ఆఫ్ పెట్టి మరీ అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇది ఆఫీసా ఇల్లా, మీరందరూ కూడా శాలరీలు తీసుకుంటున్నారు, కరెక్ట్గా వర్క్ చేయాలని లేదా అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా తిట్టుతూ ఇక భయపెడుతూ, నాకు కోపం వచ్చిందంటే స్టాఫ్ అందరినీ కూడా తీసేస్తాను, మీ ఉద్యోగాలన్నీ కూడా తీసేసి మిమ్మల్ని అందరినీ కూడా మార్చేస్తాను అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక ఒక్కసారిగా కావ్య ఎంటర్ అవుతుంది. హలో రాజ్ సార్, ఏం మాట్లాడుతున్నారు అనగానే, హాయ్ కళావతి, రావా రా రా వచ్చావా, ఏంటి ఎంత లేటు అని చెప్పి కావ్యని మీద కూడా అరుస్తాడు. కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి ఈయన ఈ రకంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి, అది ఒక్క నిమిషం పక్కకు వస్తారా అనగానే, రాను, ఇప్పుడే అందరికీ వార్నింగ్ ఇస్తున్నాను, మీరందరూ కరెక్ట్గా ఉంటేనే ఈ కంపెనీని నడపగలం, వెళ్ళండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి, తెలుసా నా సంగతి తెలుసు కదా, లేదంటే మీ ఉద్యోగాలన్నీ ఊడిపోతాయి అని చెప్పి రాజ్ గంభీరంగా అరవడం కావ్య ఒక్కసారిగా పాత రాజుని చూసినట్టుగా అనిపిస్తుంది. ఇదేంటినా ఏదో పూలినట్టుగా మాట్లాడుతున్నారు అని చెప్పి అందరూ వెళ్ళిపోగానే, ఏమండి రామ్ గారు ఏం చేస్తున్నారు అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏం చేస్తున్నానండి, అందరినీ అదరగొట్టాను, ఎలా ఉంది మన పర్ఫార్మెన్స్ అనగానే, ఏంటండి మీ పర్ఫార్మెన్స్ సూపర్గానే ఉంది, కానీ ఒక్క మాట నాకు అడగాలని మీకు అనిపించలేదా, మీరంతలో మీరే ఆఫీస్కి వస్తారేంటి, నేను 2 రోజుల తర్వాత కదా ఇక్కడికి రావాలని చెప్పాను, ఇంతలోనే మీరు ఎలా వస్తారు, ఇంకా చాలా రకాల ట్రైనింగ్స్ ఉన్నాయి అనగానే, ఇంకేం ట్రైనింగ్స్ ఉన్నాయండి, నన్ను అందరూ నమ్మేశారు కదా, ఇక మీ బాస్ అని చెప్పి అందరూ భయపడిపోయారు కదా, అందరూ చూశారు కదా గజగజ ఎలక వణికిపోయారు అనగానే, మీరు వణికించడానికి ఇక్కడికి రాలేదండి, మనం ఇక్కడ ప్రూవ్ చేసుకోవడానికి వచ్చాము. ఆ సిద్ధార్థ్ ఎప్పుడెప్పుడు ఈ విషయాలన్నీ కూడా తన గుప్పెడిలో పెట్టుకొని ఇక ఎప్పుడెప్పుడు ఈ కంపెనీని సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు. అలాంటప్పుడు మనం ప్రతి ఒక్కదానికి ఆన్సర్ చేసేలాగా ఉండాలి. అంతెందుకండి, ఇప్పుడు మనమున్న పొజిషన్లో పెద్ద మెరాకిల్ జరిగితే తప్ప ఈ కంపెనీ మన చేతిలో నుంచి జారిపోకుండా ఉంటుంది అని చెప్పి కావ్య అనగానే రాజ్ సైలెంట్ అయిపోతాడు.
ఇక ఇక్కడ చూస్తే ఇక యామిని కాల్ చేస్తుంది సిద్ధార్థ్కి. చూడు సిద్ధార్థ్, నువ్వు కంపెనీలో ఖచ్చితంగా నీ చేతుల్లోకి రావాలి అంటే ఇక రాజ్ విషయంలో అందరి ముందు రాజ్కి గతం గుర్తులేదని ఎవరికీ తెలియదు, కానీ రాజ్ గతం మర్చిపోయాడు. కాబట్టి సింపుల్గా అందరి ముందు రాజ్కి గతం గుర్తులేదు, అందువల్లే రాజ్కి ఈ కంపెనీలో ఉండే అర్హత లేదు, ఏదైనా చెయ్యాలి చెందాలి అనుకుంటే నాలాంటి వాడు సాధ్యపరుస్తాడని చెప్పి నీకు వచ్చిన ప్రాజెక్ట్ వర్క్ని అందరి ముందు చూపించి ఆ ప్రాజెక్ట్తోనే నువ్వు ఇక కంపెనీని సొంతం చేసుకోవాలి అని చెప్పి ఐడియా ఇస్తుంది. ఒక్కసారిగా సిద్ధార్థ్ ఏం మాట్లాడుతున్నారు మేడం, రాజ్ సారు గతం మర్చిపోయారా అనగానే, అవును అతనికి యాక్సిడెంట్ జరిగింది కదా, ఆ యాక్సిడెంట్లో ఆయన గతం మొత్తం మర్చిపోయాడు, ఇప్పుడు ఆయనకి ఏమి గుర్తులేదు, ఓన్లీ ఆయన పేరు కూడా ఇక ఆ కావ్య ఏదో రకంగా తయారు చేసి తీసుకొని వస్తుంది, నువ్వు ఇక వెంటనే అడ్డుకట్ట పడేసి ఆ కంపెనీని సొంతం చేసుకో అని చెప్పి అనగానే, ఓకే మేడం ఇంకా 2 రోజుల్లో మీటింగ్ ఉంది కదా, ఈ మీటింగ్ చాలు మేడం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక కావ్య రాజు అయితే బయటికి రాగానే రాజు వచ్చి కావ్యని, కళావతి గారు ఏంటండి అంత సీరియస్గా ఉన్నారు, నేను మంచిగానే పర్ఫార్మెన్స్ చేశాను కదా అనగానే, రామ్ గారు మిమ్మల్ని ఏమనాలో నాకేం అర్థం కావట్లేదు, నాకు ఇంకా చాలా టెన్షన్స్ ఉన్నాయండి, రేపు కానీ మీరు గతం మర్చిపోయిన వ్యక్తిని ఇక మీరు ఎవరో అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చానని ఎవరైనా ఇందులో ఉన్న వాళ్ళకి తెలిసిందంటే చాలా ప్రమాదం, ముఖ్యంగా సిద్ధార్థ్కి అనగానే, తెలిస్తే తెలియనివ్వండి, ఆయన చెప్పినంత మాత్రాన అది నిజమని నేనెందుకు ఒప్పుకుంటాను, గతం లేదు ఏమీ లేదు నాకంతా గుర్తుంది అని చెప్తాను అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి ఏమంటున్నారు అనగానే, అదేనండి గతం, నాకు గతం గుర్తులేదని చెప్పి చెప్తారని అందరి ముందు అంటున్నారు కదా, మీ బాస్ కూడా యాక్సిడెంట్లో గతం మర్చిపోయారన్నారు కదా, మరి అలాంటప్పుడు నేను సెట్ అయిపోయినట్టే కదా, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరేమీ భయపడకండి, హ్యాపీగా పదండి పదండి అని చెప్పి ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకొని వెళ్తాడు. ఇక అక్కడ ఐస్ క్రీమ్ని ఇప్పించి కావ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంటే ఇక కావ్య అయితే, ఏమండి నాకు ఒక హెల్ప్ చేస్తారా అనగానే, ఏం హెల్ప్ చేయాలి, తినిపించమంటారా అనగానే, అయ్యో రామ్ గారు దయచేసి కొంచెం సేపు సీరియస్గా ఆలోచించండి, మనకి అంతకుముందు ఒక ప్రాజెక్ట్ వర్క్ వచ్చింది తాతయ్య గారి తరపున, అప్పుడు అది మన ఇద్దరం పోటాపోటీగా చేశామండి, మా బాసు నేను చాలా కోపంతో ఆవేశంతో ఒకరికొకరు నెగ్గాలనే పోరాటంతో మొత్తానికైతే గెలిచాము. అలాగే ఈరోజు ఒక ప్రాజెక్ట్ని మన సొంతం చేసుకోవాలంటే అలాంటిది మన ఇద్దరం కలిసి చేస్తే ఎలా ఉంటుంది అనగానే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ నేను మీ బాస్ని కాదు కదండి అనగానే, మీరు ఒక్కరోజు ఆఫీస్కి వచ్చే గడగడలాడించారు కదా, ఇక మీరు ఈ రోజు నుంచి నాతో పాటే ఉండు, 2 రోజుల్లో మనం 500 రూపాయల కోట్ల ఇక ప్రాజెక్టుని మనం ప్రూవ్ చేసుకోవాలి, అప్పుడే ఈ కంపెనీ మన చేతుల్లో ఉంటుంది అనగానే ఇక రాజు అయితే చాలా సీరియస్గా కావ్య చెప్పినట్టుగా వింటాడు. ఇంకొక విషయం, ఈ విషయం ఎవరి దగ్గర ప్రస్తావించద్దు, దయచేసి యామిని దగ్గర కూడా రామ్ గారు అనగానే, ఓకే ఓకే కళావతి, నేను ఎవరికీ చెప్పను, అలాగే మీరు చెప్పినట్టుగా 500 కోట్ల ప్రాజెక్టు మన చేతుల్లోకి రావడానికి మీకు నేను సహాయం చేస్తాను, కానీ ఆ తర్వాత మీరు మాత్రం నేను చెప్పినట్టుగా చెయ్యాల్సిందే అని చెప్పి రాజు మాట తీసుకుంటాడు. సరేనండి అని చెప్పి ఇద్దరు కలిసి ఇక ఇంటికి వెళ్ళిపోతారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే మొత్తానికైతే రాహుల్ బండారాన్ని కళ్ళ ముందు చూసి చీపురు కట్టతో ఇరగదీసి మరీ రాహుల్ని కాలర్ పట్టుకొని లాక్కొస్తుంది బయటికి. అసలు నిన్ను అందరి ముందు, మీ అమ్మ ముందు నిన్ను నిలబెట్టి కడిగేస్తాను, నీలాంటి వాణ్ణి ఎలా కనిందో ఆ మహాతల్లి. ఆ మహాతల్లి పొద్దున్న లెగిస్తే చాలు ఏదో రకంగా కొడుకుకి మంచి చెప్పాల్సింది పోయి ఆస్తి ఈజీగా రావాలని, లేదంటే డబ్బులు ఎలా కొట్టేయాలి, అవతల మనుషుల ప్రాణాలకి ఏ రకంగా భంగం కలగాలి, ఇలాంటి మాటలే తప్ప నీలో మంచినే పెంచలేదు అసలు నిన్ను అని చెప్పి అనగానే ఇక వెంటనే కాలు పట్టుకుంటాడు రాహుల్ అయితే. స్వప్న ప్లీజ్ స్వప్న, నన్ను క్షమించు స్వప్న, నన్ను కొట్టావు కదా, నేను ఏమీ అనలేదు, కానీ ఈ విషయం ఇంట్లో తెలిస్తే నన్ను అందరి ముందు ఈ విషయం తెలిసిన నన్ను ఇక ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు. ఆ తర్వాత నీకు నేను భర్తగా ఉండలేను, పాపకి తండ్రిగా ఉండలేను అనగానే, ఏంటి ఇప్పుడు గుర్తుకొచ్చిందా భర్త కూతురు అంటున్నావు? ఒక్కరోజైనా నీకు పుట్టిన కూతుర్ని ఎత్తుకున్నావా? ఒక్కరోజైనా నాకు భర్తలాగా ఉన్నావా? ఎంతసేపు ఆడవాళ్లతో మాట్లాడడం, వాళ్ళ కోసం ఆస్తుల్ని బంగారాలని తీసుకుని వెళ్ళి దొంగతనంగా ఇవ్వడం తప్ప ఏమన్నా ఒక్కరోజైనా నన్ను సంతోషంగా చూసుకున్నావా అని చెప్పి ఇక బాగా కడిగి పడేస్తుంది. ఇక వెంటనే కూడా అప్పు అయితే, ఏంటే స్వప్న ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు, పదండి ఇంటికి వెళ్దాం అనగానే, అప్పు ప్లీజ్ అప్పు నువ్వైనా చెప్పు, ఇప్పుడు గనక నేను ఇంట్లో అందరి ముందు ఈ రకంగా చేశానని తెలిస్తే నాకు ఇంట్లో స్థానం ఉండదు, ఇంక ఎప్పుడూ కూడా ఇలాంటి విషయాల్లో నేను ఏ తప్పు చేయను, నువ్వంటే నాకు ఇష్టం స్వప్న, ఏదో ఏదో ఇలా చేశాను, నాకు ఏదో మాయ చేసింది అది, అందుకే ఈ రకంగా చేశాను అని చెప్పి మొత్తానికి ఇక కాళ్ళు పట్టుకునేసరికి కరిగిపోతుంది స్వప్న. ఇంకొకసారి ఇలాంటి విషయాలు రిపీట్ అయితే మాత్రం నేను ఏకంగా ఇక ఎవరి మాట వినను, అందరి ముందు నీ బండారాన్ని బయటపెట్టి నాకు నేనే నీ పెట్ట పేడ మొత్తం కూడా బయటకు విసిరేస్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే రాహుల్ విషయం ఎవరికి చెప్పదు స్వప్న అయితే.
ఇక రుద్రాణి అయితే బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవైపు కావ్య రాజ్ని ఇక ఎండీగా చేసుకుంటూ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే నా కొడుకు ఎప్పుడు ఎండీ అవుతాడు? ఈ యామిని ఏమో పిచ్చి పిచ్చి కబుర్లన్నీ చెప్తూ ఉంటుంది. అక్కడ గనక ఈ కావ్య రాజ్ ఇద్దరూ గెలిస్తే ఖచ్చితంగా రాజ్ ఇక ఎప్పటికీ ఇక ఎండీగా మిగిలిపోతాడు. నా కొడుకు అప్పుడు కేవలం ఇంట్లో ఇంటి పనులకి వంట పనులకి తప్ప దేనికి పనికిరాడని స్వప్న ఫిక్స్ చేస్తుంది. ఇట్లా జరగడానికి వీల్లేదు, ఇక యామినిని నమ్ముకొని లాభం లేదు అని చెప్పి ఇక తన సొంతగా ఆలోచన మొదలు పెడుతుంది రుద్రాణి. ఇక కావ్యరాజ్ ఇద్దరు కలిసి 500 కోట్ల ప్రాజెక్టు ఓనర్కి మెయిల్ చేసి ఇద్దరు కూడా పర్సనల్గా కలుస్తారు. ఇక రాజ్ని కావ్యని చూసి చాలా సంతోషపడతారు. మీరు Swaraj group of company industry నుంచి వచ్చారు కదా, మీరు రాజ్ సార్ కదా, మీరు మీ డిజైన్స్ చాలా బాగుంటాయి, మార్కెట్లో మీకు ఒక బ్రాండ్ ఉంది, ఇక ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మీకే అప్పచెప్పాలని మేము అనుకుంటున్నాము. కానీ మధ్యలో సిద్ధార్థ్ చాలా వరకు అన్ని విషయాలు తనే చూసుకుంటున్నాడని ఇక ఏవేవో కబుర్లు చెప్పాడు. మేము డైరెక్ట్గా మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటే ఇక ఏదో ఏదో చెప్పాడు కబుర్లు, అందుకే తనకే ఆ ప్రాజెక్ట్ ఇచ్చాము. కానీ ఆ కేవలం ఆ ప్రాజెక్ట్ ఇచ్చిందే మిమ్మల్ని చూసి అని చెప్పి రాజ్ని కావ్యని చాలా మెచ్చుకుంటారు. అంతకుముందు ఇక రాజ్ కావ్య దేవుడి విగ్రహాలకు చేసిన నగలన్నీ చూసి ఇలాగే ఈ రకంగానే ఉండాలి, ఇలాంటి నగలు దేవుడి మెడలో వేయగానే అందరూ కూడా ఆ నగలు ఎక్కడి నుండి వచ్చాయో అందరూ కూడా ఆశ్చర్యపోయేలా ఉండాలి, అందుకే ఇంత పెద్ద ఆర్డరు మీ చేతికి ఇస్తున్నాము. అమెరికాలో మన దేవుళ్ళ గురించి మన సంప్రదాయం గురించి ఉట్టి పడేలాగా ఉండాలి ఆర్నమెంట్స్ అని చెప్పి ఇక అంత పెద్ద ప్రాజెక్టుని రాజుని నమ్మి కావ్యని నమ్మి చేతిలో పెడతాడు. ఇక ఒక్కసారిగా ఆనందంతో కావ్య ఇక రాజుని బయటకు రాగానే హక్ చేసుకుంటుంది. ఇక రాజ్ మైమర్చిపోతాడు. ఏమండి ఏమండి అని చెప్పి అనగానే ఒక్కసారిగా హా కళావతి, మీరు నన్ను టచ్ చేయగానే నాకు ఏదో అయిపోయిందండి, మీరు నిజంగా మీలో ఏదో మాయ ఉందండి అనగానే మీరు నిజంగా చాలా గ్రేట్ అండి, నేను చెప్పినట్టుగానే నాతో పాటు వచ్చి ప్రాజెక్టుని మనకు వచ్చేలాగా చేశారు, మీరు చాలా గ్రేట్ అండి అని చెప్పి కావ్య మెచ్చుకుంటుంది. ఇక ఇద్దరూ కూడా ఆ ప్రాజెక్టుని తీసుకొని ఇక 2 రోజులు కంప్లీట్ అయిపోతుంది. బోర్డు మీటింగ్ సీరియస్గా స్టార్ట్ అవుతుంది. ఇక యామిని చెప్పినట్టుగా సిద్ధార్థ ఫుల్లుగా ఇక ప్రిపేర్ అయిపోతాడు. అందరి ముందు రాజుని ఇక గతం మర్చిపోయిన వాడని ఇక అన్ఫిట్ అని మొదలు పెడతాడు గ్రూప్లో. ఇక అందరూ కూడా ఇక స్టాఫ్ అందరూ కూడా రాజ్ ప్రవర్తన చూసి కూడా ఆల్రెడీ ఇక రాజ్లో మార్పు వచ్చిందని గ్రహిస్తారు. కాబట్టి ఇక అందరి ముందు రాజ్కి గతం గుర్తులేదని ఇక ఆయన ఈ కంపెనీ బాధ్యతలు ఏం తీరుస్తాడని అందరి ముందు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్తాడు ఇక సిద్ధార్థ అయితే సిద్ధార్థ మాటలకి కావ్య ఎక్స్పెక్ట్ చేశాను సిద్ధార్థ్ గారు, మీరు ఏదైనా చేసి కిమ్మిని బొమ్మను చేసి బొమ్మను కిమ్మిని చేస్తారని నాకు అర్థమైంది. రాజ్ సార్ గురించి ఇంతగా ఇదిలాగా ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఆయన గతం మర్చిపోయారని మీరెలా చెప్పగలుగుతున్నారు? ప్రూవ్ చేయగలరా అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక రాజ్ అయితే అవును, నేను గతం మర్చిపోయానని నువ్వు ఏ రకంగా చెప్తున్నావు సిద్ధార్థ్? నువ్వు సిద్ధార్థే కదా, అతను ఇక రామ్మూర్తి గారే కదా, మా స్టాఫ్ అందరూ కూడా మా వాళ్ళే కదా, నా పక్కన ఉన్నది ఇక శృతినే కదా, నేను గతం మర్చిపోయానని ఏ రకంగా ప్రూవ్ చేస్తున్నారు అని చెప్పి అనగానే ఇక సిద్ధార్థ్ అయితే సరే మీరు గతం మర్చిపోలేదు కదా, మీ పేరేంటి అనగానే ఏం మాట్లాడుతున్నారు మీరు, నా పేరు దుగ్గిరాల స్వరాజ్ అనగానే ఇక దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇక సిద్ధార్థ్ అయితే అదేంటి యామిని ఏమో గతం మర్చిపోయాడని చెప్పింది అని చెప్పి వెంటనే కూడా ఇక బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్లు అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన ప్రతి ఒక్క విషయం కూడా రాజ్ చాలా సీరియస్గా డిస్కషన్ చేస్తాడు. ఇక అన్ని విధాల డిస్కషన్స్ అన్నీ ముగిసినాక సిద్ధార్థ్ అయితే మీరందరూ కూడా ఆయన గతం మర్చిపోలేదని మీరు అనుకుంటున్నారు, కానీ ఆయన గతం మర్చిపోయారు. సరే నువ్వు గతం మర్చిపోకపోతే 500 రూపాయల కోట్ల ప్రాజెక్టు వర్క్ నాకు వచ్చింది, అంతకు మించింది మీరు తీసుకురావాలి, అప్పుడే మీరు ఇక ఈ కంపెనీ బాధ్యతలు తీసుకోవడానికి ఫిట్ అని నేను ఒప్పుకుంటాను. ఏమంటారు? ఎంతైనా ఈ కంపెనీలో మొట్టమొదటి నుంచి మా నాన్నల దగ్గర నుంచి ఈ బిజినెస్లో ఉన్నారు, గ్రూప్ ఆఫ్ మెంబర్స్లో మేము కూడా ఒక నెంబర్ని కాబట్టి మీరా నేనా అని చెప్పి తలబడే హక్కు అధికారం నాకుంది, ఏమంటారు అనగానే ఇక వెంటనే రాజు అంటాడు, మీరన్నది చాలా కరెక్టే, మీరన్నట్టుగానే మీకంటే మేము బెటర్ అని ప్రూవ్ చేసుకుంటాం కాబట్టి ఈ కంపెనీ మా చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి రాజు అంటాడు. ఏ విధంగా ప్రూవ్ చేసుకుంటారు? నా చేతిలో 500 కోట్ల ప్రాజెక్ట్ వరకు ఉంది కదా అనగానే మరి మా చేతుల్లో కూడా ఉంది కదా అని చెప్పి రాజ్ చూపిస్తాడు. ఇక ఒక్కసారిగా అక్కడ ఉన్న గ్రూప్ ఆఫ్ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఇద్దరికి సేమ్ ప్రాజెక్టు మీ చేతుల్లో ఉందంటున్నారు, అసలు ఈ ప్రాజెక్టు ఎవరికి ఓకే అయింది అనగానే ఇక సిద్ధార్థ్ అయితే కావాలని వీళ్ళు డమ్మీ పేపర్లు చూపిస్తూ మోసం చేస్తున్నారు, ఈ ప్రాజెక్ట్ ఆల్రెడీ నాకే శాంక్షన్ అయింది, కావాలంటే ఆ మేనేజర్కి కాల్ చేసి అందరి ముందు నేనే మాట్లాడతాను, మీరు వినండి అని చెప్పి ఇక ఫోన్ అయితే ఇక ఆన్లో పెట్టి మాట్లాడతాడు. ఇక గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉంటారు, ఈ ప్రాజెక్ట్ వరకు ఎవరికి వస్తే వాళ్ళది ఈ కంపెనీ బాధ్యతలని అంటారు కాబట్టి. ఇక వెంటనే కూడా లిఫ్ట్ చేయగానే మీరు నాకు ప్రాజెక్ట్ వర్క్ని ఫినిష్ చేయమని ఇచ్చారు కదా, మీరు వేరే వాళ్ళకి కూడా ఇచ్చారా అనగానే నో సార్, వేరే వాళ్ళకి ఇవ్వలేదే, మీకే ఇచ్చాము, మీరు ఈ ప్రాజెక్ట్ వర్క్ని చాలా చక్కగా ఫినిష్ చేస్తారని మాకు తెలుసు అని చెప్పి ఇక మేనేజర్ అంటాడు. ఇక వెంటనే నవ్వుకుంటూ స్మైల్ చేసుకుంటూ, విన్నారు కదా వీళ్ళిద్దరూ కావాలని ఇక రాజ్ గతం మర్చిపోయిన గతాన్ని గుర్తు చేసినట్టుగా ఏదో కబుర్లు చెప్పి ప్రాజెక్ట్ వర్క్ అని డమ్మీ పేపర్లు చూపిస్తున్నారు. మీరందరూ సమక్షంలో ఈ రాజ్ కావ్య అన్ఫిట్ అని నేను ప్రూవ్ చేయగలిగాను. కాబట్టి ఈ కంపెనీకి సంబంధించిన అన్ని వ్యవహారాలు మేమే చూసుకుంటాము, ఈ సిద్ధార్థే చూసుకుంటాడు అని చెప్పి విర్రవీగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం సార్ అని చెప్పి ఇక మళ్ళా కాల్ చేస్తాడు. రిటర్న్ కాల్ బ్యాక్ అయితే మేనేజర్. ఇక అందరూ కూడా ఏమైందబ్బా అని చెప్పి చేయగానే, సారీ సార్, ఇది అంతకుముందు మీకు అప్పచెప్పిన ప్రాజెక్ట్, కానీ అది మిమ్మల్ని చూసి కాదు సార్, రాజ్ సార్ని కావ్య మేడంని చూసి ఆ ప్రాజెక్ట్ వర్క్ని ఓకే చేశాము. I mean వాళ్ళ వర్క్ని చూసి వాళ్ళ డిజైన్స్ చూసి ఈ ప్రాజెక్ట్ వర్క్ని మేము ఇచ్చాము. మీరు గ్రూప్ ఆఫ్ మెంబర్లో ఒక్కరే కాబట్టి మీరు కూడా ఆ కంపెనీలో భాగమే కాబట్టి మీకు ఇచ్చాము. కానీ మెయిన్ అయితే వాళ్ళని చూసే ఇచ్చాము, ఆ ప్రాజెక్ట్ వర్క్ వాళ్ళకే సైన్ అయింది అని చెప్పి ఉన్న నిజం చెప్పగానే దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి సిద్ధార్థకి. ఇక అందరి ముందు చాలా షేమ్ అయిపోతాడు. ఇక అందరూ కూడా క్లాప్స్ కొడుతూ రాజ్ కావ్యని కంగ్రాచులేషన్స్, 500 రూపాయల కోట్ల ఇక ప్రాజెక్ట్ వర్క్ అంటే తక్కువ కాదు, కావ్య మేడం స్వరాజ్ గారు నిజంగా మీరు చాలా గ్రేట్ అండి అని చెప్పి దండని తీసుకొచ్చి వేయగానే కావ్య పక్కకి తప్పుకుంటుంది. రాజ్కి దండ వేయగానే, లేదు మేడం ఇది మీ ఇద్దరికీ సంబంధించింది అని చెప్పి ఆ దండలోనే కావ్యకు కూడా వేస్తారు. ఇక రాజ్ అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా చాలా హ్యాపీగా అందరి ముందు చాలా గొప్పగా కనబడేసరికి సిద్ధార్థ మొహం మార్చుకుని ఇక వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటే అందరూ స్టాఫ్ అందరూ కూడా చాలా సంతోషంగా సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఇంత ప్రాజెక్ట్ వరకు వచ్చింది కాబట్టి మనకి ఖచ్చితంగా శాలరీల్లో బోనస్లు అన్నీ ఇస్తారు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇక ఒక్క నిమిషం అని చెప్పి రాజు అయితే బయటకు వస్తాడు. ఇక రాజుని చూసి ఇక సిద్ధార్థ్ అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటే ఒకే ఒక్క మాటతో ఇక గాలి మొత్తం తీసేస్తాడు రాజు అయితే. ఏంటి సిద్ధార్థ్, ఇక నా అంత వాడు లేడు, నా మొహం చూసే ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారని తెగరెచ్చిపోయావు. వాళ్ళు అన్నప్పుడు నీ మొహం చూస్తే చాలా కామెడీగా అనిపించింది. నిన్ను చూసి ఆ ప్రాజెక్ట్ వర్క్ ఇవ్వలేదు, ఈ కంపెనీ నన్ను చూసి ఈ ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చింది. అందరి ముందు నన్ను ఫూల్ని చేయాలని చూసావు, కానీ అందరి ముందు బఫూన్లా తలదించుకున్నావు. ఏమంటావు? నేను కళావతి ఈ ఆఫీస్ని ఈ కంపెనీని ఎవ్వరి చేతుల్లోకి వెళ్ళనివ్వం, ఇక నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పి ఫుల్ వార్నింగ్ ఇస్తాడు. కావ్య వచ్చేసరికి రాజు అలా వార్నింగ్ ఇస్తూ ఉంటే చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు, అసలు ఈయన ఎందుకు ఇంత కరెక్ట్గా మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్క విషయంలో కూడా అసలు ఏ తప్పు లేకుండా మాట్లాడుతున్నారు అని చెప్పి ఆశ్చర్యపోతుంది. రామ్ గారు, మీరు ఇంత పర్ఫెక్ట్గా మా బాస్ లాగా ఎలా చేస్తున్నారండి, ప్రతి ఒక్క వర్డ్ కూడా మిస్టేక్ లేకుండా చేస్తున్నారు అనగానే, అదేంటో కళావతి గారు, మీరు నాకు ఏ పుణ్యాన ఇక ట్రైనింగ్ ఇచ్చారో నాకు తెలీదు, ఆఫీస్లో అడుగు పెట్టానంతే, నాకు తెలియకుండానే స్టాఫ్ మీద అరిచేస్తున్నాను, నాకు తెలియకుండానే అవతల మనిషి మీద నేను ఇక స్పీచ్ ఇస్తున్నాను, అసలు ఓవరాల్గా చెప్పాలంటే మీ బాసే నా మీద పూనుతున్నట్టు అనిపిస్తుందండి, ఏం చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే ఇక కావ్య చాలా సంతోషపడుతుంది. ఎందుకంటే అంతకుముందు డాక్టర్ అయితే రాజ్ అంతల రాజే తన గతాన్ని తనే వెతుక్కుంటూ గతాన్ని గుర్తు చేసుకుంటాడు అని చెప్పి చెప్పిన మాట గుర్తుకొస్తుంది. ఒక విధంగా ఈయన ఆఫీసులో ఉంటే ఆయన గతాన్ని ఆయనే గుర్తు తెచ్చుకుంటారు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. సరే కానీ కళావతి గారు, ఇప్పటికైనా నా మనసులో మాట వింటారా అనగానే, మీ మనసులో మాట వినను, ఎందుకంటే మన ఇద్దరు మనసులు మనకు ఆల్రెడీ తెలుసు కాబట్టి అని చెప్పి కావ్య అంటుంది. వెంటనే రాజైతే, మీరేంటండి నాతో మాట ఇచ్చి మళ్ళా తప్పించుకోవాలని చూస్తున్నారా? ప్రాజెక్ట్ వరకు కూడా మన చేతికి వచ్చింది, ఇంకా హ్యాపీగా నేను అన్న మాటలు కాస్త వినొచ్చు కదండి అనగానే, చెప్పండి ఏం చెప్పాలనుకుంటున్నారు అనగానే ఇక రాజ్ ప్రపోజ్ చేస్తాడు. ప్రపోజల్ ఓకే చేసి కావ్య ఇక దుగ్గిరాల ఇంటికైతే బయలుదేరుతారు. ఇక రాజ్ కావ్య సాధించి వచ్చినందుకు ఇంట్లో అందరూ చాలా హ్యాపీగా పంతులు గారితో రాజ్కి కావ్యకి పెళ్లి ముహూర్తం కూడా ఫిక్స్ చేస్తారు. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్న యామిని రుద్రాణి ఇద్దరు కూడా చాలా ఘోరంగా లోపల అగ్నిగుండంలాగా ఇక బద్దలైపోతూ ఉంటారు. ఇక యామిని, ఏంటి రాజ్కి కావ్యకి పెళ్ళా? ఈ పెళ్ళి జరగదు, ఎలా జరుగుతుందో నేను చూస్తాను, పెళ్ళికి ఒక అరగంట ముందనగా ఉందన్నా కూడా పెళ్ళి ఆపేస్తాను అని చెప్పి అనగానే, నువ్వు ఏం చేసినా ఆ కావ్యని రాజుని విడదీయలేవు, నాకు అర్థమైంది ఒకటే దారి, ఈ యామినికి చెప్తే రాజు మీద ప్రేమతో రాజుని ఏమీ చేయకుండా చూసుకుంటుంది, కాబట్టి ఈసారి రాజుని శాశ్వతంగా పైకి పంపించేయాలి అని చెప్పి ఇక మొత్తానికైతే రాహుల్కి డబ్బు ఇచ్చి మరీ రౌడీలతో రాజుని చంపమని చెప్తుంది. ఇక రాజు అయితే ఇక పెళ్లి బట్టలు అన్నీ కూడా కొనుక్కొని కావ్య రాజు అయితే ఇక వస్తూ ఉంటారు. రాజు చాలా సంతోషంతో కావ్యని చూస్తూ ప్రతి ఒక్క విషయంలో కూడా కావ్య రాజ్ చాలా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక కారులో నుంచి కావ్య కోసం ఏదో విషయంలో కారు దిగి నడుస్తూ ఉండగా రాజ్కి వెనక నుంచి బలంగా ఒక వ్యక్తి వచ్చి తల మీద గాయపరుస్తాడు. అంతే, రాజ్ దెబ్బకి స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. ఏవండి ఏవండి అని చెప్పి కావ్య పరుగు పరుగున రాజును వెళ్ళి ఇక హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. అందరూ కూడా రాజ్కి ఇలా యాక్సిడెంట్ అయిందనగానే అందరూ కూడా ఏడుస్తూ హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక మొత్తానికైతే యామినికి కూడా యాక్సిడెంట్ అయిన సంగతి ఇక తెలియదు కాబట్టి తెలిసిన వెంటనే కూడా రాజ్ రాజ్ అని చెప్పి ఇక తను కూడా వస్తుంది. మొత్తానికి యామిని తల్లిదండ్రులు, యామిని, ఇక దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. రాజ్ అయితే ఇక హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రాజ్ అయితే మెల్లగా కళ్ళు తెరిచి కళావతి కళావతి అని చెప్పి కలవరిస్తూ ఉంటే కావ్య లోపలికి వెళ్తుంది. కళావతి అని చెప్పి చేతులు పట్టుకొని ఇక I love you Kalavathi, నీ ప్రేమే నన్ను బతికించింది అని చెప్పి అంటూ ఉంటే యామిని చూసి ఓర్చుకోలేదు. ఇక అందరి ముందు బయట సంతోషంగా పెళ్లి చేసుకోవాలని అనుకున్నాము, కానీ పెళ్ళి ఇక్కడ చేసుకుంటే అభ్యంతరమా కళావతి అని చెప్పి అడగగానే ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ప్లీజ్ కళావతి, నిన్ను నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నా చివరి కోరిక అనుకో అని చెప్పి రాజు అంటాడు. ఆ మాటలకి కావ్య ఒక్కసారిగా సరేనండి అని చెప్పి అనేసరికి అందరూ కూడా రాజ్కి నల్లపూసలు, కావ్య నల్లపూసలు ఆల్రెడీ వేసుకున్నవి ఇక తన చేతిలో పెట్టేసరికి కావ్యకి వేయబోతూ ఉండగా ఇక యామిని వచ్చి, ఆగు బావా, ఎవరిని చేసుకుంటున్నావు? ఆల్రెడీ ఈ కావ్య చాలా మోసం చేసింది, వీళ్ళందరూ కూడా మోసం చేశారు, నిన్ను మా దగ్గర నుంచి దూరం చేయబోతున్నారు, నిన్ను అమాయకుడిని చేసి ఈ ఆల్రెడీ పెళ్ళైనా ఈ కావ్యని ఎలా పెళ్లి చేసుకుంటావు బావా? తిని భర్త ఎవరో కాదు, ఆల్రెడీ దుగ్గిరాల స్వరాజ్ అని చెప్పి నిన్ను నాటకం ఆడిస్తున్న ఆ రాజే, అదే ఆ బాసే ఈ కళావతి భర్త, కావాలంటే కావ్యని అడుగు అనగానే కావ్య అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి సమాధానం చెప్పట్లేదు? చెప్పు, నువ్వు ఆల్రెడీ పెళ్ళైన అమ్మాయివే కదా, మీ బాసే కదా నీ భర్త, ఇగో ఇక్కడే ఉన్న ఈ అపర్ణ సుభాష్ వాళ్ళ కొడుకు స్వరాజే తిన భర్త కాదని ప్రమాణకం చెయ్యి. అసలే మా బావ యాక్సిడెంట్లో గతం మర్చిపోయాడు, ఆ తర్వాత ఇప్పుడు ఎవరో కావాలని మా బావని చంపాలని ప్రయత్నం చేశారు, ఇక ఇప్పుడు మా బావ మీద ఒట్టేసి చెప్పు చెప్పు అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజైతే, యామిని, కళావతి ఏమీ మోసం చేయలేదు, కళావతి అన్నీ నిజాలే చెప్పింది, నిజానికి నాకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది, కళావతి నా భార్య, నేను స్వరాజ్ దుగ్గిరాల, నేను అపర్ణ సుభాష్ గారికి కొడుకుని, ఇదే నిజం. అందువల్లే ఇక నువ్వు తట్టుకోలేక ఇప్పుడు కావాలని అందరి ముందు కావ్యని తక్కువ చేసి మాట్లాడి నా మనసులో నుంచి దూరం చేయాలని చూసావు కదా అనగానే దెబ్బకు షాక్ అయిపోతారు రుద్రాణి కుటుంబం అంతా కూడా.
ఇక యామినికి ఇక సౌండ్ ఆఫ్ అయిపోతుంది. బావా అనగానే, ఎవరు బావా, ఎవరు నాటకం ఆడుతున్నారు? నువ్వు నేను నీకు బావనా? మీ అమ్మా నాన్నకి నేనేమైనా స్వయానా మేనల్లున్నా? నేను దుగ్గిరాల వారసుణ్ణి. యామిని, నిన్ను కాలేజ్ రోజుల్లోనే నిన్ను అవాయిడ్ చేశాను, నిన్ను పక్కన పెట్టాను. నా భార్య కళావతిని నువ్వు అందరి ముందు తక్కువ చేసి క్యారెక్టర్లెస్ చేసి మాట్లాడాలని చూసావు. కానీ ఆ భగవంతుడు ఎవరో నాకు బాగానే సహాయం చేసి నాకు గతాన్ని గుర్తుకొచ్చేలాగా చేశారు. నేను ఆఫీస్లో అడుగుపెట్టిన మరుక్షణమే సగానికి సగం గతం నాకు నా మనసులోకి వచ్చింది. ఇక అందరి ముందు కళావతికి నాకు దండ వేసేసరికి నన్ను కళావతిని ఎంత ఇదిగా చూస్తున్నారు, అసలు నేను ఎవరిని అని చెప్పి నాలో నేనే ఆలోచించాను. కానీ ఎక్కడో కనెక్షన్ ఉంటుంది, కనెక్షన్ అయితే కనెక్ట్ అవ్వట్లేదు. కానీ కరెక్ట్ సమయానికి ఇక ఎవరో కానీ ఆ మహానుభావుడు తలకి బలంగా గాయం చేసేసరికి గతం మొత్తం గుర్తుకొచ్చింది. వెళ్ళు, వెళ్ళి నువ్వు మీ అమ్మ మీ నాన్న ముగ్గురు కూడా ఇక ఇంటికి వెళ్ళండి, నేను నా భార్య తల్లిదండ్రులతో హ్యాపీగా ఉంటాను అని చెప్పి రాజు అంటాడు. బావా, నీకు గతాన్ని గుర్తు చేసిన ఆ మహా అద్భుతమైన పర్సన్ ఎవరో కాదు, మన ఇంట్లోనే ఉన్న ఈ రుద్రాణి గారి కొడుకు రాహులే అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అవును బావా, వీళ్ళిద్దరూ కలిసి నిన్ను చంపేద్దామని మనుషుల్ని పెట్టించారు, కావాలంటే చూడు అని చెప్పి ఇక విత్ ప్రూఫ్తో ఇక అప్పు అలాగే ఇక స్వప్న ఇద్దరు చూపిస్తారు. స్వప్న అయితే, ఏంటి రాహుల్ నువ్వు మారవు కదా, నాకు తెలుసు, అందుకే జీవితాంతం జైల్లో చెప్పకూడదు తిను, నా నగలని నా ఆస్తిని పరాయి అమ్మాయికి ఇద్దామనుకున్నావు, కానీ నా కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడేసరికి నువ్వు మంచోడువని నమ్మేసినట్టు నటించాను కదా, కానీ ఆ నటన నాకు చాలా బెనిఫిట్ అయింది, నువ్వు ప్రాణాలు తీసే ఆ హంతకుడుగా మారావని కూడా ఇప్పుడే అర్థమైంది. అందుకే పగడబందీగా నీ మీద ఒక కన్నేశాను, నువ్వు మీ అమ్మ చేసిన పనిని రికార్డ్ చేసి అప్పుకిచ్చాను, వెళ్ళండి, వెళ్ళి సెల్లో కూర్చోండి జీవితాంతం అనగానే ఇక దెబ్బకి రుద్రాని ఇక రాహుల్ ఇద్దరు కూడా వెర్రిమొహాలు వేస్తారు. రాహుల్ని చూసి ఇక రాజు అయితే, రేయ్ ఏంట్రా ఇది, అసలు కనీసం ఇప్పటికీ నువ్వు మారలేదా, నన్ను చంపేసి ఇక నీ ఆస్తిని కొట్టేద్దామని అంత ఘోరమైన ఆలోచన ఎలా చేసావురా అనగానే, రాజ్ రాజ్ నిజానికి నాకు ఆస్తి మీద కన్నుంది కానీ ఈ ఐడియా ఇచ్చింది మా అమ్మ. నిజానికి స్వప్న చెప్పినట్టుగా నేను జైలుకి వెళ్తే బుద్ధి వస్తుందేమోనని నన్ను జైలుకు పంపిస్తుంది స్వప్న, కానీ నాలాంటి వాడికి ఎప్పటికీ బుద్ధి రాదు, నాకు జరగాల్సిందే, నాకు జరిగి తీరాల్సిందే అని చెప్పి ఇక కొంచెం పశ్చాత్తాపడతాడు రాహుల్ అయితే.
ఇక రుద్రాణి అయితే ఏమీ మాట్లాడలేదు. ఇక అక్కడే ఉన్న అపర్ణ సుభాష్ ఇద్దరూ కూడా ఇక రుద్రాణి చంపలు పగలకొట్టి, అప్పు ఈ దరిద్రాన్ని తొందరగా అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళు, మేము చూడలేకపోతున్నాము అని చెప్పి అనేసరికి ఇక సంకెళ్ళు వేస్తుంది. ఇక యామిని తల్లిదండ్రులు వెళ్ళిపోబోతుంటే, ఆగు, ఎక్కడికి వెళ్ళేది? ఆ రోజు కావ్యక్కని అలాగే మా బావని ఇక మెయిన్ శ్రీశైలం హైవేలో యాక్సిడెంట్ చేయించింది నువ్వే కదా, నీ గురించి మొత్తం కూడా ఎంక్వైరీ చేశాను, దానికి కారణం నువ్వేనని నాకు ప్రూఫ్తో సహా దొరికిపోయావు, పద నడు అని చెప్పి యామినిని కూడా అరెస్ట్ చేస్తుంది. మొత్తానికైతే రుద్రాణి అలాగే యామిని అరెస్ట్ అవుతారు, రాజ్ కావ్య ఒక్కటవుతారు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.